హలో హాయ్ అండి, నమస్తే. Welcome to VL family vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నా శుక్రవారం వ్లాగ్ అండి. ఎందుకంటే నాకు పోస్ట్ చేయడానికి కుదరలేదు, ఎందుకంటే నా ఫోన్ స్పీకర్ పోయింది. సో నేను రిపేరింగ్కి ఇచ్చాను అనమాట. దాని గురించి నేను ఎంత బాధపడ్డానో స్పీకర్ పోయిందని చెప్పేసి. సో తర్వాత షాప్లోంచి తెచ్చి అన్నీ ఎడిటింగ్ చేసేపోతికి ఇంకో ఈ టైం అయిందండి, వీడియో పోస్ట్ చేయలేదని చెప్పేసి. So please please like, share and subscribe అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అదే చాలామందికి. సో ఇంకా అది అయిపోయిన తర్వాత నేను లలిత కనకధార అవన్నీ కూడా ప్రశాంతంగా చదువుకుంటాను అనమాట. కంపల్సరీ లలిత గురించి నేను నాకు చెప్పడం మొదలు పెడితే నేను ఇంకా ఆపడం ఉండదండి. అందుకంటే నాకు అంత ఇష్టం అనమాట. ఎందుకంటే నేను బాగా చూశాను, లలిత గురించి నేను చదువుకున్నాను కాబట్టి అది చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారి గురించి ప్రతిదీ వర్ణన అనమాట. ఆ లలితలోని అమ్మవారు వెంట్రుకల నుంచి కాలి గోరి దాకా మొత్తం ఆవిడ లలిత అమ్మవారు 1000 నామాలన్నమాట. నియమం పెట్టుకుని ఇన్ని రోజులను చదువుకుంటే నిజంగా చాలా. ఇది లక్ష్మీదేవి గుడికి వచ్చాను శుక్రవారం కాబట్టి, అండ్ వీరులమ్మ గుడికి వచ్చాను. నీ ముఖం ఎందుకమ్మా చూపిస్తే, అమ్మవారి ముఖం చూపించమని నేను అంటారేమోనని ఆ అమ్మవారి ముఖం చూపిస్తున్నాను అనమాట. అదిగోండి ముద్దుగుమ్మ వీరులమ్మ, అనపర్తి వీరులమ్మ. అండ్ పండగకి ముస్తాబవుతుందనమాట గుడి అంతా. నేను అనుకున్నాను ఫస్ట్ మామూలు కలర్స్ ఉండేవండి వీడి గుడికి, ఏంటంటే బాగున్నాయి కదా ఇదే కలర్స్ ఏమో ఇలా ఉంచుతారేమో అనుకున్నాను. తీరా మోసి కలర్స్ వేస్తున్నారు, అయ్యో కలర్స్ వేస్తున్నారు న్యాచురాలిటీ అంతే పోతాదేమో అని అనుకున్నాను. తీరా మోసి ఎంత అందంగా వేశారండి కలర్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్డ్గా వేశారండి. ప్రతి దగ్గర కూడా సింహం కానించి చిన్న చిన్న బొమ్మలు కానించి చాలా డీటెయిల్గా వేశారు. ఇక్కడ అమ్మవారు అయితే మొత్తం అందరు అమ్మవార్లు ఉన్నారండి. శక్తి స్వరూపాలు బాలా త్రిపుర సుందరి, దుర్గా, కాళీ, సంతోషిమాత, కామాక్షి, లలిత, వారాహి, చండీ, చంద్రఘంట, కాళరాత్రి, మొత్తం అందరూ ఉన్నారండి. అమ్మవారు అయితే వారాహి అమ్మవారు పైన ఉన్నారు. ఈ మధ్యకాలంలో అందరికీ తెలిసిన పేరు అమ్మవారి పేరు వారాహి అమ్మవారు అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక అంతా వీడియో తీసుకుంటూనే తర్వాత అమ్మవారు ఇంకా జాతర మొదలవబోతుందండి. కర్రలు గట్రా అన్నీ కట్టారు. నేను మామూలుగా అయితే ఎప్పుడైనా సరే ఎందుకు తీర్థాలు ఇవన్నీ అనుకుంటాను కానండి, నిజంగా ఖర్చు పెట్టడం ఇవన్నీ ఎందుకని అనుకుంటాను. తీరా మూసి ఒకటి చెప్పండి, ఆ తీర్థం వల్ల ఎంతమంది ఉపాధి పొందుతారు నిజంగా. ఆ తీర్థంలో బొమ్మలు అమ్ముకునే వాళ్ళ కానించి, స్వీట్ షాపులు కానించి, టిఫిన్ షాపులు కానించి అందరికీ ఏదో ఒక రకంగా తీర్థం పేరు చెప్పి ఏదో ఒక రకంగా, అందులో మతాలు ఉండవు, కులాలు ఉండవు, ఏముండవు, అందరూ హ్యాపీగా చేసుకుంటారు కదా పండుగ 4 రోజులు. ఇంక ఇది వచ్చేసి మా సుశాంత్ షాపింగ్ అనమాట. నేను బట్టలు చూపిస్తాను అన్నారు కదా, ఇంకా సుశాంత్ వచ్చేసి ఇంకా మగపిల్లలకి ఏముంటాయి ప్యాంట్ షర్ట్ కదా, సో నేను ఇంకా అది చూపించేసాను. ఇంకా రీజనబుల్గా వచ్చేయండి. నేను ఎప్పుడు కూడా డిస్కౌంట్స్లోకి వెళ్తాను అనమాట. కొంచెం డిస్కౌంట్స్లో అండ్ క్వాలిటీ బ్రాండెడ్లో ఇవన్నీ బాగుంటేనే తీసుకుంటాను, లేదంటే మంచి క్వాలిటీ ఉన్న కొరియర్ అని తీసుకుంటాను. ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. అమెజాన్ గట్టా కాదు, నేను ఇన్స్టాలో బుక్ చేసుకున్నాను. నాకు చాలా ఇష్టం గోల్డ్ శారీ, ఎప్పటి నుంచో నాకు ఆ దగ్గర గోల్డ్ శారీ లేదు. సో నేను గోల్డ్ శారీ బుక్ చేసుకున్నాను. పైతానీ అని అంటారు కదా, అది పైతానీ అని అంటారు, నాకు తెలియదు పూర్తిగా. సో చాలా బాగుందన్నమాట. కాకపోతే బార్డరు ఒకవైపు చిన్న బార్డర్, ఒకవైపు పెద్ద బార్డర్ ఉండాలని చెప్పేసి మా అమ్మగారు అంటారు. కానీ రెండు వైపులు ఒకేలా వచ్చిందండి బార్డరు. కానీ నాకు నచ్చింది, ఇంకా సర్లే అని చెప్పేసి కట్టేసుకున్నాను. కట్టుకోలేదు అమ్మవారికి నేను అది వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు అమ్మవారికి కట్టాను అదే సేమ్. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇది అప్పుడే నేను డ్రెస్ తీసుకున్నాను అనమాట. ఇంకేమి ఏం కట్టుకోలేదు, ఏదో సందర్భం వస్తుంది కదా అని. నాకు కొత్త బట్టలు తీయడం ఇష్టం ఉండదు, ఐరన్ చేసిన బట్టలు కూడా తీయడం ఉన్నాయో నేను కంటిన్యూగా కట్టుకుంటాను ఇంచుమించులో. ఇంక ఇది వచ్చేసి నేను ఆవాసాలో తీసుకున్నాను అనమాట టాపు. నేను ఇంకేమి పెద్ద ఏమి తీసుకోలేదు అని అంటే, అమ్మ తల్లి ఇన్ని బట్టలు ఉన్నాయి ఇంక నీకెందుకు షాపింగ్ అని అంటారేమో. కాకపోతే ఏముందండి, ఆడవాళ్ళకి ఇవే కదా, పెద్ద ఏముండే, పెద్ద వేలకు వేలు ఖర్చు పెట్టేది ఏమీ లేదు. ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒక 500 టాపు, అలా ఒక 500 రూపాయల చీర, వీటితోనే ఓ సంతోషం. ఏదైనా కొత్త బట్టలు వేసుకుంటే ఎవరికైనా ఆనందం కదా. అండ్ ఇది వచ్చేసి మీరు చూసే ఉంటారు, డీమార్ట్లో తీసుకున్న టాప్ అనమాట. 2 టాప్స్ తీసుకున్నాను, కానీ రీజనబుల్గానే వచ్చింది. 500 అలా పడింది అలా నియర్లీ. ఇంకా అది వచ్చేసి సిల్క్ టైప్ అనమాట. మనకి గెంజి కాటన్ అయితే గెంజి గట్టా పెట్టాలి కదా, నాకు ఇంచుమించు అన్నీ అవే మెయింటెనెన్స్ ఉంటాయి, నాకు అందుకే చిరాకు వచ్చేసి ఇంక ఈ సిల్క్ టైప్లో తీసుకున్నాను. అండ్ రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయడానికి బాగుంటుందని చెప్పేసి. అండ్ కింద ఫ్రిల్స్ కూడా వచ్చేదానికి బాగుంది సిల్క్ టైప్లో. నాకు అది డిఫరెంట్గా అనిపించింది అంట వేసుకుంటే, మా బావకి నచ్చింది. సో నేను తీసుకున్నాను. అండ్ నెక్ కూడా బార్డర్ వచ్చింది, స్లీవ్స్ లోపల ఉన్నాయి. సో నాకు మిషన్ ఎలాగుంది కదా, ఇవన్నీ కూడా ఒకటి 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 ఆల్ట్రేషన్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి సిల్క్ శారీ తీసుకున్నాను. మా తోటికోడలు మా వాళ్ళు షాప్కి వెళ్తే తను 3 శారీస్ తెచ్చుకున్నారు. ముగ్గురికి మూడు కట్టుకుందాం కదా అక్క బాగుంటాయని చెప్పేసి తీసుకున్నారనమాట. సో నాకు ఏంటంటే గ్రీన్ శారీ నాకు ఇది లేదని చెప్పి తీసుకున్నాను. ఒకళ్ళేమో పింక్ తీసుకున్నారు, ఒకళ్ళేమో గ్రే కలర్ తీసుకున్నారు. సో ఇది మొత్తం స్మూత్గా ఉందనమాట, నిజంగా జార్జెట్లా ఉంది. అండ్ అది వచ్చేసి సాటిన్ టైపు అంచు వచ్చింది. ఆల్రెడీ కామన్గా అందరూ కట్టుకుని ఉంటారు, అలాంటి శారీస్ చూసే ఉంటారు, కానీ నా దగ్గర ఆ టైప్ లేదనమాట. సో నాకు నచ్చి నేను తీసుకున్నాను. ఇంక ఎంత కూడా బ్లౌజ్ కూడా భలే వచ్చిందండి. బాగా డిఫరెంట్గానే అంటే డిఫరెంట్గానే అలాగే రావాలి కదా ప్లెయిన్స్ బ్లౌజ్. సో సాఫ్ట్గా అనిపించింది. ఇంకా ఎలాగో శారీస్ ఈ మధ్యకాలంలో పూజలు చేసినప్పుడు కంపల్సరీ కడతాను కదా శారీ, సో ఇంకా అందుకని చెప్పేసి అనుకున్నాను. ఇంక ఇది వచ్చేసి నేను సౌత్ ఇండియాలో బాడుకని చెప్పేది సుశాంత్కి షాపింగ్ చేసేటప్పుడు నాకు నచ్చి కలర్ నేను తీసుకున్నాను, ఆ కలర్ లేదని చెప్పి. And so border, big border and small border వచ్చిందనమాట. దీని మీద నేను బ్లౌజ్ కుట్టించుకోవట్లేదు, ఎందుకంటే మా అమ్మగారు ఆల్రెడీ ఒక బ్లౌజ్ కుట్టిస్తున్నారనమాట, పింక్ బ్లౌజ్. ఇది అంటే దీని మీదకి వచ్చింది కాకపోతే నేను ఆల్రెడీ అన్ని బ్లౌజెస్ అన్ని శారీస్ మీద పనిచేస్తానని చెప్పేసి ఒక పింక్ బ్లౌజ్ గోల్డ్ బుటా వచ్చేసి ఉంది. సో అది నేను కుట్టించుకుంటున్నాను. ఇంకా బ్లౌజ్ నాకు అంత దీని మీద బ్లౌజ్ అంతలా నచ్చలేదు. సో ఇదేంటంటే ఒకసారి కుట్టేసి కట్టేసుకుని పండగలో మా అమ్మగారికి జాతీయం చేస్తానన్నమాట. ఇంకా అలా అయిపోయింది నా షాపింగ్ అంతా కూడా సింపుల్గానే. సింపుల్గా అంటే మీరు అనుకోవచ్చు ఇది సింపులా అని అంటారేమో, నాకైతే సింపులే, ప్రతి ఇయర్ మీద అయితే ఇయర్ సింపులే. ఇంక ఇది వచ్చేసి వాటర్ మిలాన్ పుచ్చకాయ, ఈ ఇయర్ స్టార్టింగ్ పుచ్చకాయ అనమాట. ఫస్ట్ పుచ్చకాయ పెద్దలకి పెట్టేసి తర్వాత ఏదైనా ఫ్రూట్ ముందు పెద్దలకి పెట్టేసి మేము తింటాం అనమాట. సో అలాగే ఇంకా మా సుశాంత్ చాలా ఇష్టం. ఇంక ఈసారి నుంచి ఇంట్లో వాటర్ మిలాన్ ఉంటుంది అనమాట. ఏ సీజన్ ఫ్రూట్ వదలం. అండ్ ఇది వచ్చేసి సౌత్ ఇండియాలో మేము షాపింగ్ చేసినప్పుడు ఏదో కూపన్స్ ఏమి ఉండే, కూపన్స్లో మాకు ఈ బాక్స్ వచ్చిందనమాట. కొంతమంది బాటిల్స్ వచ్చాయి, మిక్సీ గ్రైండర్లు వచ్చాయి, స్టవ్లు వచ్చాయి, చాలా వచ్చాయి. కానీ ఒక ఇయర్ నాకైతే ట్యాబ్ వచ్చిందనమాట అండి. అండ్ నియర్లీ 12,000 13,000 అంటే 12-13 వేలు ట్యాబ్ నాకు వచ్చిందనమాట, వివో ట్యాబ్.
నిజంగా అంత ప్రౌడ్‌గా ఫీల్ అయ్యానంటే అందరూ కూడా నన్ను చూసి షాక్ అయిపోయారన్నమాట. ఇదేంటి నాకు దీన్ని తగలడం ఏంటని చెప్పేసి. కానీ రమ్మనన్నారు సౌత్ ఇండియాకి, వెంటనే గబగబా వెళ్ళిపోయాను. అందరినీ పిలిపించి, అందరితో కస్టమర్స్ ఉంటారు కదా! అందరిని పిలిపించి క్లాప్స్ కొట్టించి నాకు ఇచ్చారనమాట. భలే హ్యాపీగా అనిపించింది. ఏదైనా మీకు ఎప్పుడైనా అలా లాటరీలో ఎలా తగలడం కానీ, కూపన్స్ ద్వారా వచ్చినవి ఎప్పుడైనా వచ్చాయా? ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి 5 కలర్స్ అనమాట. రెయిన్బో కలర్స్ బాక్సెస్ చాలా బాగున్నాయి. స్ట్రాంగ్‌గానే ఉన్నాయి. 2 సెట్స్ వచ్చాయన్నమాట. అండ్ కొత్త ఇంటికి ఎలాగ వెళ్ళిపోతున్నాం కదా! సో మనకి so please like, share and subscribe. Please support చేయండి. ఇప్పుడు దాకా సపోర్ట్ చేసినందుకు thank you. Bye bye.